అందరికీ నమస్కారం అండి. Mesharasi వారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి మనము ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. Mesharasi వారికి సెప్టెంబర్ నెల మంచి సమయం అని చెప్పవచ్చు. మీరు ఆర్థికంగా లాభపడతారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఎందుకంటే శని ఈ నెలలో తిరోగమనంలో ఉంటాడు. మీ పదకొండవ ఇంట్లో తన స్వంత రాశిలో కుటుంబ రాశిలో ఉంటాడు. మీ ఆదాయాన్ని పెంచుతాడు అనమాట. మీరు ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సూర్యుడు కూడా ఐదవ ఇంట్లో కూర్చొని ఈ నెల ప్రారంభంలో మీ పదకొండవ ఇంటిని చూస్తున్నారు. ఇది ఆదాయ ఇబ్బందులను తగ్గిస్తుందన్నమాట. ఖర్చులు తగ్గుతాయి, ఆర్థిక ప్రతిఫలాన్ని అందిస్తుంది. ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు చాలా శ్రమ మరియు సమయాన్ని వెచ్చించవలసి ఉంటుంది. మీరు దీనికి సిద్ధంగా ఉండాలి. వ్యాపారులకు నెల ప్రారంభంలో కష్టాలుంటాయి. ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆరవ ఇంట్లో కేతువులతో ఉంటాడు. రాహువు, కుజుడు మరియు బృహస్పతి యొక్క దృష్టి ప్రభావం ఉంటుంది. అయితే సెప్టెంబర్ పద్దెనిమిదిన శుక్రుడు తన స్వంత రాశి తులారాశిలో మీ ఏడవ ఇంట్లో ప్రవేశిస్తాడు. మీ వ్యాపారానికి సంబంధించిన సమస్యల తీవ్రత తగ్గుతుంది. ఈ మాసం విద్యార్థులకు లాభదాయకంగా ఉంటుంది. ఐదవ ఇంటి అధిపతి ఐదవ ఇంట్లో ఉన్నందున మీరు కష్టపడి మీ పాఠశాల విద్యలో ముందుకు సాగుతారనమాట. విజయం సాధిస్తారు. ప్రేమ భాగస్వామ్యాల్లో హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ మీ ప్రియమైన వారిని సంతోషంగా ఉంచడానికి మీరు మీ వంతు కృషి చేస్తారు. వైవాహిక జీవితంలో నెల మొదటి సగం కష్టంగా ఉంటుంది. కానీ రెండవ భాగంలో ఆనందం రావడం ప్రారంభమవుతుంది. కుటుంబ జీవితం సాధారణంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం మీకు. కుటుంబ జీవితం విషయానికి వస్తే సాధారణంగా ఉంటుందండి ఈ నెల. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఈ మాస ప్రారంభంలో ఆరో ఇంట్లో ఉండటం వల్ల గృహ జీవితంలో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. కొన్ని ఆస్తి లేదా కుటుంబ విభేదాలు మీకు ఇబ్బందులు అయితే కలిగిస్తాయి. కానీ గురుడు రెండో ఇంట్లో ఉండటం వల్ల ఈ ఇబ్బందుల నుండి బయటపడే మార్గాన్ని కూడా మీకు కనిపిస్తుందన్నమాట. నెల ప్రారంభంలో కుటుంబ జీవితంలో కొంత ఒత్తిడి ఉంటుంది. కానీ నెలాఖరులో ఇబ్బందులు తగ్గుతాయి. కుటుంబ విషయాలు మెరుగుపడతాయి. నెల మొదటి అర్ధభాగంలో మీ తల్లి ఆరోగ్యం కూడా దెబ్బతినవచ్చు. కాబట్టి తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అయితే వహించండి. అయితే నెలాఖరులో తల్లి ఆరోగ్యం కొంచెం మెరుగుపడుతుంది. ఇంట్లో వాతావరణం కూడా బాగుంటుంది. మీ సోదరులతో కొన్ని విభేదాలు వస్తాయి. కానీ వారు చివరికి మీ సహాయం అయితే చేస్తారు మీరు. కాబట్టి వారిపై నమ్మకం అయితే ఉంచండి. మీకు వీలైనంత వరకు వారికి మద్దతు అయితే ఇవ్వండి. ఇది మీ మధ్య మంచి సామరస్యాన్ని అయితే పెంచుతుంది. ఇది కుటుంబ శ్రేయస్సు కూడా చాలా అవసరం మీకు. వృత్తి ఉద్యోగాల గురించి చూసుకుంటే ఈ నెల మీ పనికి కీలకం అవుతుందన్నమాట. కానీ మీరు ఒక విషయం కోసం సిద్ధంగా ఉండాలి. పదో ఇంటికి అధిపతి అయిన శని పదకొండవ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. ఐదవ ఇంటి నుండి సూర్యభగవాన్ యొక్క దృష్టి ప్రభావం అవుతుంది. ఫలితంగా మీరు పనిలో ముఖ్యమైన సమస్యలు ఎదుర్కోవచ్చు. కష్టపడి పనిచేయవలసి కూడా ఉంటుంది. అది చాలా కష్టపడి పనిచేసే సమయం కాబట్టి మీరు సమస్యల నుండి బయటపడటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. సెప్టెంబర్ పదహారున సూర్యుడు కన్యారాశిలో మీ ఆరో ఇంట్లో ప్రవేశించినప్పుడు మీ ఉద్యోగానికి మరిన్ని సానుకూల అవకాశాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. సూర్యుడు నెల మొదటి భాగంలో శని దృష్టి కారణంగా కాబట్టి కార్యాలయంలో జాగ్రత్త అయితే ఉంచ జాగ్రత్తగా అయితే మెలగండి. మీరు మీ వైపు నుండి ఎవరి గురించి ఎక్కువగా మాట్లాడటం, తక్కువగా మాట్లాడటం చేయకండి. సహోద్యోగుల సహోద్యోగుల ప్రవర్తన మీకు సమన్వయం అవుతుంది. కొందరు మీకు సహాయం చేయవచ్చు, కొందరు చేయకపోవచ్చు. మీ తప్పు మూలాలను కూడా తవ్వుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండాలి. సమస్యలు నివారించుకోవడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారం విషయానికి వస్తే నెల ఈ నెల మొదటి సగం నెమ్మదిగా ఉంటుంది. ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు దాని బాధాకరమైన రాశిలో కన్యా రాశిలో ఆరో ఇంట్లో ఉంటాడు. కుజుడు మరియు బృహస్పతి దృష్టి ప్రభావంలో ఉంటాడు. వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. మీ ప్రణాళికలు అమలు చేయడానికి సమయం పడుతుంది. కొన్ని సవాళ్ళను ఎదుర్కోవచ్చు. మీ ప్రత్యర్థుల్లో కొందరు తగాదాలు కూడా వస్తాయి మీకు. కాబట్టి జాగ్రత్తగా అయితే మెలగండి. ఈ సమయంలో కంపెనీ పెట్టుబడులు పెట్టాలని ఆలోచన వస్తుంది. సెప్టెంబర్ పద్దెనిమిది నుండి నెలాఖరు వరకు శుక్రుడు తులారాశిలో మీ ఏడవ ఇంట్లో ప్రవేశించాడు. నెల మొత్తం అక్కడే ఉంటాడు. దీనివల్ల వ్యాపార పురోగతి, కొత్త ప్రణాళికలు అయితే ప్రారంభమవుతాయి. పాత పథకాలకు స్వస్తి పలికి కొత్తగా ప్రారంభిస్తారు మీరు. ఇది మీ సంస్థ వేగాన్ని మరియు పురోగతిని పొందటంలో కూడా మీకు సహాయం పడుతుంది. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే ఆనందంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే తిరోగమన శని త శని తన స్వంత రాశిలోకి కుంభరాశిలో పదకొండో ఇంట్లో ఈ నెల మొత్తం ఉంటాడు. ఇది మిమ్మల్ని సంపద కోసం నడిపిస్తుంది. మీ ఆదాయాన్ని కూడా స్థిరంగా ఉంచుతుంది. ఈ రోజు మీ రోజువారీ ఆదాయం కూడా బాగానే ఉంటుంది. ఆదాయం తగ్గదు. ఐదో ఇంట్లో కూర్చున్న సూర్యుడు కూడా తన సొంత రాశిలో ఉంటాడు. మీకు ఆర్థిక ప్రతిఫలాన్ని అయితే తెస్తాడు. మీరు ప్రభుత్వం నుండి కూడా సహాయం పొందవచ్చు. ఈ కాలం మీ ఆర్థిక పురోగతిని వేగవంతం చేస్తుంది. ఈ నెల మొదటి భాగంలో శుక్రుడు ఆరో ఇంట్లో ఉంటాడు కాబట్టి ఖర్చు స్థిరంగా అయితే ఉంటుంది. సెప్టెంబర్ పదహారున సూర్యుడు సెప్టెంబర్ ఇరవై మూడున ఆరో ఇంట్లో బుధుడికి మధ్య పన్నెండవ ఇంట్లో ఉండటంతో ఈ నెలాఖరు భాగంలో మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఫలితంగా ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ ఖర్చులు అయితే వేగవంతంగా పెరిగిపోతూ ఉంటాయి. మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని అదుపులో ఉంచుకోండి ఖర్చులని. ఆరోగ్యం విషయానికి వస్తే మిశ్రమంగా ఉందండి. రాశి అధిపతి అంగారకుడు మూడవ ఇంట్లో ఉంటాడు. మీకు అపారమైన ధైర్యాన్ని అయితే ఇస్తాడు. మీ ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. అయితే రెండవ మరియు సప్తమ గృహాలకు అధిపతి అయిన శుక్రుడు బలహీనమైన రాశి అయిన కన్యలో ఆరో ఇంట్లో కేతువుతో కలిసి ఉంటాడు.
బృహస్పతి కుజుడు దృష్టి ప్రభావం ఉంటుంది. మీరు కడుపు సంబంధిత సమస్యలు ఎదుర్కోవచ్చు. మధుమేహం ఉన్నవారు అదనపు సమస్యలను ఎదుర్కొంటారు. మీ ఆరోగ్యంతో పాటు మీ ఆహారపు అలవాట్లు కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీరు మందులు తీసుకుంటూ ఉంటే దానికి దాన్ని రోజు తీసుకోవటం కొనసాగించండి. బ్రహ్మచర్యం అయితే పాటించండి. దీని ఫలితంగా మీరు ఈ సమస్యలను అయితే పరిష్కరించగలుగుతారు. శుక్రుడు ఆరవ ఇంటి నుండి వెళ్ళిన తర్వాత నెల రెండవ భాగంలో ఇబ్బందులు తగ్గుతాయి. అయితే సూర్యుడు మరియు బుధుడు కూడా ఆరవ ఇంట్లో ఉంటారు. రాహుకేతువులచే బాధించబడతారు. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో బాగా శ్రద్ధ అయితే వహించాలి ఈ నెల. ఇంకా ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలకు వస్తే నెల ప్రారంభంలో ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మరియు బుధుడు మీ ఐదో ఇంట్లో ఉంటాడు. ఇది మీకు మీ ప్రియాలకు మధ్య దూరాన్ని అయితే తగ్గిస్తుంది. మీరు పరస్పర సమన్వయాన్ని మెరుగుపరుస్తారు. మీరు మీ భావాలను మీ ప్రియమైన వారితో బహిరంగంగా వ్యక్తపరుస్తారు. కానీ శని ఐదో ఇంటిని తిరోగమన దృష్టితో చూస్తారు. తద్వారా ఎవరి దృష్టి మీ ప్రేమపై పడవచ్చు. కాబట్టి ప్రేమ విషయంలో కొంచెం మృదువుగా అయితే ఉండండి. మీ ప్రియమైన వారిని కొంచెం కలవండి. సెప్టెంబర్ పదహారున సూర్యుడు కన్యారాశిలోని ఆరో ఇంటికి మారినప్పుడు సమస్య మరింత తీవ్రమవుతుంది. విభేదాలు ఉండవచ్చు. బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడున ఆరో ఇంటికి ప్రయాణిస్తాడు. అక్కడ సూర్యుడు కూడా అక్కడ ఉంటాడు. కాబట్టి ఇది మీ పరిస్థితిని మెరుగుపరుస్తుంది. కానీ మీరు సమాజంలో మిమ్మల్ని అవమానపరిచేలా ఏమి చేయకూడదు. పరస్పర సామరస్యాన్ని మెరుగుపరచడం ద్వారా మీ సంబంధంలో గౌరవాన్ని కొనసాగించండి. ఇది మీ సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. వివాహితుల విషయానికి వస్తే ఏడో ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో ఆరో ఇంట్లో రాహుకేతువులతో బాధించబడతాడు. ఇది మీ వైవాహిక జీవితానికి మంచిది కాదనమాట. మీ ఇద్దరి మధ్య సమన్వయ లోపాన్ని కలిగిస్తుంది. సంబంధంలో ఉద్రిక్తత కూడా ఉంటుంది. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకోవటం ఇబ్బందులు అయితే చాలా ఉంటాయి. ఇది మీ కుటుంబ సంబంధాలపై ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అయితే సెప్టెంబర్ పద్దెనిమిదిన శుక్రుడు తులారాశిలోకి మీ ఏడో ఇంటి తిరిగి వచ్చేస్తాడు. మళ్ళీ ఫలితంగా పరిస్థితి మెరుగుపడుతుంది కొంచెం. మీరు మీ జీవిత భాగస్వామితో మీ ఇబ్బందిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. మీ వైవాహిక జీవితాన్ని మెరుగుపరిచే ప్రయత్నాలు అయితే చేస్తారు. వీలైతే వారి కోసం కొన్ని కొత్త వస్తువులు కొనండి. మీ స్నేహాన్ని బలోపేతం చేయడానికి వారితో కొంత సమయం అయితే గడపండి. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే విద్యాభివృద్ధి బాగుంటుంది. ఈ నెలలో పాఠశాలలో విద్యార్థులు తమ చదువులో బాగా రాణిస్తారు. లక్ష్యాన్ని సాధించడంలో సంతృప్తిగా ఉంటుంది వాళ్ళకి. పరీక్షల్లో అధిక మార్కులు కూడా వస్తాయి. ఉపాధ్యాయులు మీకు మద్దతుగా ఇస్తారు. కీర్తిని తెచ్చి విజయాలు సాధించడానికి మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉన్నత విద్యలో ఉన్న విద్యార్థులు ఎన్సీసీ ద్వారా క్యాంపుల్లో పాల్గొనటం వంటి సామాజిక సేవా కార్యక్రమాలు పాల్గొనడానికి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఇది సంతృప్తినిస్తుంది. వారి పనితీరుకు అవార్డులు కూడా వస్తాయి. అంతేకాకుండా వారిలో కొందరు ప్రైవేట్ సంస్థలకు అభివృద్ధి ఆలోచనలు అందించడం ద్వారా ఆదాయాన్ని అయితే పొందుతూ ఉంటారు. మా ఈ మేషరాశి వారు పాటించవలసిన నియమాలు, పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు రాగి పాత్రలో సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. రుణ విముక్తి పొందడానికి ప్రతిరోజు అంగారక రుణ విమోచన స్తోత్రాన్ని అయితే పఠించండి, సరిపోతుంది. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసి బయటకు వెళ్ళండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.